అర్పణ చేయాలి. అర్పణ చేయాలంటే దురాలోచన, దుర్ప్రవర్తన, మనకుండేటటువంటి అజ్ఞానమైన విషయాలన్నీ కూడా ఏ మాతృమూర్తి నీకు నేను అర్పణ చేస్తున్నాను, నాలో ఉన్న చెడ్డ గుణాలన్నీ కూడా నీకే అర్పిస్తున్నాను. మరి నాలో ఏముంటుంది ఇంకా? మంచి అనేటటువంటి ధర్మం ఏదైతే నా లోపల ఉందో మాతృమూర్తి నీకు నా సర్వస్వాన్ని ధారపోస్తూ నాలో ఉన్నటువంటి సద్బుద్ధిని నీకు ప్రసారంగా అర్పణ చేసి నిగ్రహ రూపంలో నీ ముందు నిలుచున్నాను కాబట్టి నాకేమి కావాలనో అది నాకు నెరవేర్చు అమ్మా అని రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలి. ఎప్పుడైనా పెడతామా మనం అట్లా? రెండు చేతులు ఎత్తి దండం పెడతామా? ఒకసారి మనం చేతులు ఎత్తి దండం పెడుతున్నటువంటి ఆ ధర్మమునే మన అంతర్యామిలో నుండబడేటటువంటి మంచి మార్గం గురించి కావలసినటువంటి యొక్క లక్షణం ఏ విధంగా ఉండాలి కదా అంటే, మంచి నిత్యము మన హృదయంలో ఎప్పుడైతే ఉంటాదో అప్పుడు ఇంట్లో మనకు కావలసినటువంటి భోగభాగ్యాలన్నీ కూడా కలుగుతాయి అనేటటువంటి ఆత్మవిశ్వాసం మనందరికీ రావాలి. భోగాలు కానీ మనకు కావలసినటువంటి అన్ని కూడా మనకు దొరుకుతాయి అనేటటువంటి ఆత్మవిశ్వాసంతో ఆ మహాత్మూర్తికి నమస్కరించుకోవాలి. ఉదయం లేచి ఇక్కడనే పూజా మందిరంలో పండితులు చెప్తున్న, మహారాజులు చెప్తున్న స్థానంలోనే కాకుండా ఉదయం లేచి శుద్ధి, శుభ్రత, పవిత్రమైన లక్షణము, పరమ సంతోషము అనేటటువంటి తన అంతర్యామిలో ఉంచుకొని మన ఇంట్లో పెట్టుకున్నటువంటి పటం కానీ, మన ఇంట్లో పెట్టుకున్నటువంటి విగ్రహం కానీ, అటువంటి ఒక వస్తువులు ఏమైనా దేవుడికి సంబంధించినవి ఉంటే దాన్ని శుద్ధి శుభ్రత చేస్తూ మనం చేసిన పదార్థంలో మంచి మనసు ఉంటే ఆ దేవుడికి నైవేద్యం పెట్టి మన పిల్లలకు కానీ, భర్తకు కానీ, బంధువులకు కానీ, వచ్చిన భిక్షగాడికి కానీ, వారికి కానీ అటువంటి విధంగా ఉండేటటువంటి మనసుతో కావలం అన్నం పెట్టడానికి ప్రయత్నం చేసిన ఈ తల్లి అయితే పెడుతుందో ఆ తల్లి ఆ ఇంట్లో అన్ని భోగాలు కలుగుతాయి అనేటటువంటిది మన పురాణము, మన పెద్దలు, మన శాస్త్రాలు, మనకున్నటువంటి సనాతన ధర్మమైనటువంటి యొక్క విషయాలన్నీ కూడా ఆ దైవం అనుగ్రహించగలిగేటటువంటి యోగతను కలుగజేసిందో అనేటటువంటి ధర్మం చెప్తారు. కాబట్టి మనం అటువంటి మనసు ఉండాలి అనేటటువంటి మీ అందరిని అడుగుతున్నాం. ఉండాలా ఉండకూడదా? ఒకసారి చేయలేవట్టుంది చూద్దాం. అటువంటి ఉండాలా ఉండకూడదా? మనం ఎంతమంది కయ్యం చేసి లొల్లి పెట్టి తర్వాత వంట చేస్తుంటే నానా రకాల ఆలోచనలు కల్పించి ఆ అన్నం పెట్టేటప్పుడు అసహించుకుంటూ కించపరుస్తూ భాషలన్నీ పనికిరాని అన్ని కూడా మనం మాట్లాడుతూ వంట చేసి పెడితే అపవిత్రాన్ని గ్రహించగలిగేటటువంటి యావత్తున్నటువంటి వారు అపవిత్రానికే నడిచిపోతారు. ఆ పదార్థం మన మనసు ఎట్లుంటుందో మన పదార్థం విలువ కూడా అట్లుంటుంది. తినేవాడికి అటువంటి దోషమే వస్తుంది. కాబట్టి ఆ దోషాన్ని మనం అంటనీయకుండా ఉండాలి అంటే మన మనసు బాగుండాలి. ఎటువంటి కాలం వచ్చినా, మనకు అన్ని కలిగిన రోజైనా, మనకేమి కలిగినటువంటి రోజైనా, దరిద్రంతో పీడింపబడుతున్నటువంటి రోజులైనా, మన ఇంట్లో బాధాకరమైనటువంటి పిల్లలతోనో, భర్తతోనో, అత్తమామతోనో, సకుటుంబంతోనో ఏ రకమైనటువంటిదైనా ఒకటి కలహం ఏర్పడి మనసు వేదన కలుగుతున్నటువంటి దానితో వంట చేస్తే ఆ పదార్థం తిన్నటువంటి వాళ్ళందరూ కూడా చెడిపోతారు. కాబట్టి ఆ చెడు సంభవింపకూడదు అనుకుంటే మనం ఏం చేయాలి? అటువంటి సమయంలో అవన్నీ మర్చిపోవాలి. పరమేశ్వర, నేను మాతృమూర్తిగానే వంట చేయబడుతున్నాను, నేను ఈ ఇంటిలో తల్లిగానే ఉన్నాను కాబట్టి దయామయత్వము నా హృదయంలో ప్రకాశింపబడుతూ నా మనస్సు శాంతిగా ఉండేటటువంటి భావంతో నేను వంట చేసి పెడితే నా భర్త బాగుంటాడు, నా అత్తమామ బాగుంటాడు, నా ఇంటి ముందర కుక్క బాగుంటాడు, ఒక నౌకరు కూడా బాగుంటాడు, ఒక కర్తవ్యం చేసేటటువంటి వాడు ఎవడైనా ఉంటే వాడికి ఆ పదార్థం పెడితే అతనిలో ఉన్న దోషం కడుక్కపోతాది అన్నారు. మరి మనమందరం కూడా అటువంటి మనసుతో పెడుతున్నామా ఎప్పుడన్నా? పని వాళ్ళు పని చేస్తలేరని కానీ, భర్త నేను చెప్పినట్టు ఇంటలేడని కానీ, అత్తమామ నా అనుకున్నట్టుగా లేరు కాబట్టి నేను ఇష్టం ఉన్నట్టు పెడతా అనేటటువంటి ధర్మాన్ని మనం ఉపయోగిస్తే ఆ దోషం మనల్ని చుట్టుకుంటుంది. మరి అటువంటి ధర్మాన్ని మనం చేస్తే ఏమైతుంది? ఆ దోషం అనేటటువంటిది మనకు సంభవమయ్యి మనల్ని కూడా మోసపుచ్చే ప్రయత్నం చేసడమే కాకుండా సంసారము అనేటటువంటిది సప్త సముద్రాల కంటే పెద్దది అని మన పురాణము మన శాస్త్రం చెప్తున్నటువంటిది. 7 సముద్రాల కంటే కూడా గొప్పది సంసారం అనేటటువంటిది. దాన్ని చక్కదిద్దేటటువంటి ధర్మం ఎవరి దగ్గర ఉంది? మన దగ్గరనే ఉంటుంది కదా. మనమందరం చేయాలి కదా అటువంటిది. మరి ఆ చక్కదిద్దే మనసు మనకు గొప్పదైతే మనం ఏమవుతాము? మన ఇల్లు బాగుంటుంది, మనం చేసే పదార్థం బాగుంటుంది, మన సంసారం బాగుంటుంది, మన ఆయనలో శక్తి వస్తుంది. మన సంపాదన ఏదైతే ఆయన తెచ్చేటటువంటి ధనం ఏదైతే ఉంటుందో ఆ ధనం మనకు కావలసినటువంటి సౌకర్యంగా ఉంటుంది. అటువంటి సత్యాన్ని గ్రహించగలిగేటటువంటి సద్బుద్ధి మనందరికీ ఉండాలా ఉండకూడదా? మీరందరూ చెప్పాలి, ఉండాలా ఉండకూడదా? ఒకసారి చెప్పండి, ఉండాలా ఉండకూడదా? ఇంత సమయం కూర్చున్నాం స్వామీజీ, కాళ్ళు పోతున్నాయి, ఏం చేయమంటున్నాము?
ఇలాంటి ఆలోచన మన దగ్గర ఉన్నట్టే కదా, దైవం మీద చింతున్నట్ట, ఇలాంటి ఆలోచన ఉన్నట్ట మనందరికీ. ఏదైనా సంసార బాధనో అప్పు బాధనో లేకుంటే పనులు చేస్తున్న కర్తవ్యాలు నెరవేరకపోతే బయటికి వెళ్ళి ఆయన వచ్చిన తర్వాత ఎవరి మీద తీస్తాడు ఆ కోపము? మన మీదనే కదా. అప్పుడు ఓర్పు ఎవరికి అవసరం ఉంది? అప్పటికప్పుడు వాదం చేసుకుంటే ఇంట్లో ఏమైపోతుంది? ఒక అడవిలో పోతే అన్ని చెట్లు తట్టుకోలేవేమో కానీ ఒక పరికి చెట్టు ముందు తట్టుకునే అనుకో, ఒకటి తీసేస్తూ ఇంకోటి తట్టుకుంటుంది. మీ అందరికీ ఊళ్ళల్లో వ్యవసాయం చేస్తారు, అడవిలో పోతారు కదా. అలాంటి పనికి కంప ఏ విధంగా పట్టబడుతుందో మనం కూడా తిరిగేసి అతనితో వాదం చేస్తే ఆ పరికి ముందు ముట్టుకున్నట్టు అయిపోతాయి. కాబట్టి అప్పుడు మనకి ఇంత పెద్ద ఓర్పు అవసరం ఉంది అంటే చాలా పెద్ద ఓర్పు అవసరం ఉంది. కన్న తల్లి పిల్లలు ఇప్పటిదాకా వస్తుంటే ఒక అమ్మ కూడా నా ముందట కూర్చుంది. ఆ పిల్లవాడు ఏడుస్తుంది, ఆమె కుంకుమార్చన మీద ఇష్టం ఉంది, ఆమె తొడ మీద పిల్లగాని వాడు పెట్టుకుంది. తల్లి అంటే ఎటువంటి ప్రేమ, ఎటువంటి దయామయత్వము, తల్లిలో ఎటువంటి ఓర్పు అవసరము అనేటటువంటిది. అటువంటి ఓర్పు మనందరిలో రావాలని మీ అందరిని అడుగుతున్నా. ఓర్పు రావాలి కదా. మేము అది ఓర్పు తెచ్చుకుంటాం స్వామి చేయాలంటుండే అని మళ్ళీ ఒకసారి చేయలేవట్టండి చూద్దాం. అటువంటి ఓర్పు తెచ్చుకుంటాం కదా, మర్చిపోం కదా. ఈ మాట మనందరికి గుర్తుండాలి ఎప్పటికీ. ఎటువంటి సమయం వచ్చినా, ఎటువంటి కాల ప్రమాణం మన చుట్టూ తిరుగుతున్నా, ఎటువంటి బాధాకరమైన విషయం మన దగ్గరకు వచ్చినా కూడా తల్లిలో ఓర్పు ఎంత గొప్పదో మనం అందరం కనలేము. ఇప్పటి వరకు పంతులు గారు చెప్పారు, ఒక భిక్షగాడు అన్ని దగ్గర తిరిగితే ఎక్కడ ఒక మెతుకు దొరకలేదని మనకు పంతులు చెప్పారు. మరి లాస్ట్ ఒక గుళ్ళో పోయి కిటికీలకెళ్ళి తొంగి చూస్తే అమ్మవారు పప్పు భక్ష పరమాన్నాలన్నిటితో కూర్చుండి అనుభవింపడానికి ప్రయత్నం చేసినటువంటి ఆ మహాత్మమూర్తి ఈ బిచ్చగాని పట్ల దృష్టి కలిగితే ఏం చేసింది? తన దగ్గర ఉండేటటువంటి పరివారాన్ని ఒక మనిషిని పంపించి ఆ బిచ్చగాన్ని లోనికి తీసుకురమ్మనేటటువంటి యొక్క ధర్మాన్ని వివరించింది. ధర్మాన్ని చెప్పింది. ఆ అమ్మ లోపలికి వచ్చేసి తీసుకొచ్చింది. అతనికి కావలసినటువంటి పదార్థము అన్ని తను తినేటటువంటి కానీ తనకంటే ధర్మమైనటువంటి విషయాల్లో నిలవైనటువంటి యోగత కలిగినటువంటి వస్తువులన్నీ కూడా ఆ అమ్మ ఆ భిక్షగాన్ని పెట్టింది. ఆ భిక్షగాన్ని పెట్టడం వలన ఆ తల్లి ఎంత గొప్ప దయామయురాలో ఒకసారి మనం అందరం ఆలోచించాలి. అటువంటి తల్లులు మీరందరూ గారా? మీరందరూ నిజమేనా చెప్పండి ఒకసారి. అటువంటి అమ్మలు మీరందరూ కదా, ఆ అమ్మలే మీరందరూ అని నేను అంటాను. మీరందరూ ఒప్పుకుంటారా? ఆ అమ్మలు మేము కూడా అమ్మలమే అనేటటువంటి యొక్క సత్యాన్ని గ్రహించగలిగేటటువంటి సద్బుద్ధి మీ అందరిలో ఉంటే మీ ఇంటి ముందు గతి ఉన్నవాడు కానీ, గతి లేనివాడు కానీ, బీదవాడు కానీ, మూర్ఖుడు కానీ వాడిని సరిచేయగలిగేటటువంటి ధర్మము అమ్మకే ఉంటుంది అనేటటువంటి సత్యము మీ అందరు అమ్మలే కాబట్టి మీకందరికి కూడా ఆ ధర్మం ఉండాలని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఒక్కొక్క సమయం లోపల పరమేశ్వరుడు కూడా బిచ్చం అడగడానికి రావచ్చు మన ఇంటి ముందరికి. ఎందుకంటే ఈశ్వరుడు పరీక్ష చేయడానికి మన ఇంటి ముందరికి వచ్చి భవతీ భిక్షాందే అందైకారమైన స్వరూపంతో కూడుకున్నటువంటి ఒక స్వరూపంగా అతను మన ఇంటి ముందరికి రావచ్చు. ఆ సమయం లోపల మన ఇంట్లో ఉన్నటువంటి వేదనలు కానీ, మన ఇంట్లో ఉన్నటువంటి వాదభేదం కానీ, ఆ ప్రవర్తనకు సంబంధించినటువంటి ఒక లక్షణంగా ఉన్న సమయం లోపల పోవయ్యా నీకేం పెట్టేది లేదు, మాది మాకుంటే నువ్వు ఒక వచ్చినావు పనిలేక అంటే ఈశ్వరుడు పోయేటప్పుడు నీకు ఇదే కలుగుగాక అన్నాడు అనుకో, అప్పుడు మన గతి ఏంటి? అదో గతే కదా. సంసారం చెడిపోతుంది, తను చేసే కృషి చెడిపోతుంది, తను సంపాదించే సంపద చెడిపోతుంది, తను తెచ్చిపెట్టిన ఇంట్లో పదార్థాలు చెడిపోతున్నాయి. మన బుద్ధిహీనం అవడం వలన మన సంసారాలన్నీ కూడా చెడిపోతాయి. ఎందుకంటే ఎన్ని నదులు వచ్చినా సముద్రం తట్టుకుంటుంది, కానీ అట్లా 7 సముద్రాలకు కూడా మించిపోయినటువంటి సంసార సరి ఎటువంటిది అంటే 7 సముద్రాల కంటే గొప్పది సంసారం అనేటటువంటి ఇది. మరి మనమందరం కూడా ఏమనుకోవాలి? సప్త సముద్రాల కంటే గొప్ప అయింది ఏది అని అంటే సంసారము. దానికి సర్వము తెచ్చినా ఒకటి తక్కువ పడుతుంది. అటువంటి సత్ప్రవర్తన కలిగి సద్బుద్ధితో మనం ఎదుర్కొంటే సర్వేశ్వరుడు ఎల్లకాలం మనకు కావలసిన ప్రసాదాన్ని ఇస్తాడు అనేటటువంటి ధర్మం మనందరికీ ఉండి మనమందరం సేవ చేసుకుంటే ఆ భాగ్యం మనందరికీ దొరుకుతుంది. మనం ఏం చేస్తాం తెలుసా? గుడికి పోయి మాటి మాటికి దండం పెడతాం. స్వామి మా ఆయన నేను చెప్పినట్టు వింటలేదు, ఆయన నేను చెప్పినట్టు వినాలి, నీకు నేను అందుకే కొబ్బరికాయ కొడుతున్నా, పూజ చేస్తున్నా, ప్రదక్షిణ చేస్తున్నా, ధ్యానం చేస్తున్నా అని అనుకుంటాం మనం అప్పుడప్పుడు. నేనేమంటా కదా అంటే, నా మనసు బాగుంటే నువ్వు నా దగ్గర ఉంటావు, మా ఆయన కావలసినటువంటి పదార్థాలు అన్ని ఇస్తావు, ఆయన బుద్ధిని కూడా ఇస్తావు, అటువంటి పవిత్రత మీరు ఇయ్యండమ్మా అని మంచి మనసుతో మనం ఉంటే మనకు కావలసినటువంటి భోగభాగ్యాలన్నీ కూడా ఆ భగవంతుడు ఆయురారోగ్యాలను ఇస్తాడు. ఆ మాతృమూర్తి మన ముందున్నటువంటి తల్లి కూడా అన్ని ప్రసాదాలు ఇస్తుంది. అటువంటి పవిత్రత మనమందరం పొంది పరమ సంతోషాన్ని పొందేటటువంటి ప్రయత్నం చేయాలని మీ అందరిని అడుగుతున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఆ ప్రయత్నం చేస్తారు కదా? చేస్తారా? మీకు సమయం ఇస్తాను, ఎక్కువసేపు కూర్చున్నారు కదా, కొంత సమయమే.
పవిత్రులు పరమ సంతోషంతో కూడుకున్నటువంటి ధర్మాన్ని ఉద్ధరించి ధర్మలక్షణంగా నడుచుకునేటటువంటి యొక్క ప్రవర్తన మన లోపల ఎప్పుడైతే ఆ ప్రసాదాన్ని మనం అందరం పొందుతామో ఆ పరమ సంతోషాన్ని పొందేటటువంటి యొక్క ప్రయత్నం మనం చేసుకుంటే భాగ్యం ఉంటుంది. పుణ్యులైనటువంటి పురుషులు ఈ రోజుల్లో అందరూ తాగడము, తినడము, రోడ్డు మీద ఇష్టాయిష్టంగా ప్రవర్తించి వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ పట్ల దయామయత్వాన్ని ఉపయోగించబడేటటువంటి ధర్మాన్ని గ్రహించగలిగేటటువంటి యోగ్యతను మనందరం పొందాలని మీ అందరిని అడుగుతూ, అటువంటి పవిత్రత మనమందరం గ్రహించబడి పరమ సంతోషంతో జీవించాలనేటటువంటి ధర్మం కోసం దండం పెట్టాలని మీ అందరిని అడుగుతున్నాను. మర్చిపోకుండా ఆ విధంగా దండం పెడతామా లేదా? మీ అందరూ చెప్పండి, ఎవరికి దండం పడితే వాళ్ళకి దండం పెట్టచ్చా లేదా? మన మనసు పవిత్రమై ఉంటే మన చుట్టూ ఉన్నటువంటి యొక్క ప్రసాదం అంతా కూడా పరమ పవిత్రమైనటువంటి ఒక లక్షణం ఉంటుంది అనేటటువంటి సత్యాన్ని గ్రహించి సద్బుద్ధితో జీవించాలనేటటువంటి సత్ప్రవర్తన మనందరికీ రావాలని మీ అందరినీ కోరుకుంటూ నా వాణికి విరామిస్తాను. మా పండితులైనటువంటి పునీతులు వారు కావలసినటువంటి ఆర్తి మంత్రవిశ్వం ఏదైతే ఉంటుందో అది విన్నపించి మరి నాకు ఇంకెక్కడనే కాకుండా సంగారెడ్డిలో ఇంకొకటి వార్షికోత్సవం ఉంటుంది. మరి తర్వాత మీ అందరికీ తెలియపరచడం ఏమిటి కదా అంటే, మరి ఈ నెలలో 24వ తారీఖు నాడు బాసర్లో 41 సంవత్సరం అవుతుంది. ఇప్పటి వరకు లక్ష దీపారాధన ఉంటుంది. ఆ తర్వాత జనవరి 2 తారీఖు నాడు ఎల్పగొండ రాముడి దగ్గర లక్ష దీపారాధన శతరుద్రం ఉంటుంది. అందరూ కూడా ఈ సేవలో పాత్రలు కావాలని మీ అందరినీ ఈ గ్రామం నుండి కోరుతున్నాను. నాకు సమయం ఇంత ఇచ్చిన దానికి ఆ భగవంతునికి మీకు, ఎందుకంటే భగవంతుడు అనేటటువంటి విగ్రహమే కాకుండా నిగ్రహమైన హృదయంతో, నిర్మలమైన మనసుతో, పరమ సంతోషంతో కూడుకొని మీ అందరూ వచ్చిన దానికి మీ భాగ్యం కూడా నాకు అవసరం. కాబట్టి మీరందరూ కూడా ఈ భాగ్యాన్ని నోచి పరమ సంతోషంతో జీవించాలని, జీవనయానం చేయాలని కోరుకుంటూ నా వాణికి విరామిస్తున్నా. రాజా రామచంద్ర భగవానికి జై, పవన సుత వీర హనుమానికి జై.